హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా. ఈరోజు వీడియో నా సబ్స్క్రైబర్ ఒకరు చాలా రోజుల నుండి చాలా చాలా రిక్వెస్ట్ చేసి అడుగుతున్న వీడియో అండి. అక్క, ఎప్పుడైనా మనం ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు కానీ, ఇల్లు మారేటప్పుడు కానీ, ఇంటికి సున్నాలు వేసేటప్పుడు కానీ, ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు కానీ మనం వేసుకునే బట్టల్ని ఎలా ప్యాక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలో ఒక వీడియో తీసి అయితే చూపించండి అక్క అనేసి చాలా రోజుల నుండి అయితే చాలా చాలా రిక్వెస్ట్ చేసి అయితే అడుగుతున్నారు. నేను వాళ్ళు పెట్టిన కామెంట్ కూడా ఈ కింద అయితే మీకు మెన్షన్ చేసి అయితే చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి. వాళ్ళ వాళ్ళు ఎలా ప్యాక్ చేయాలో కూడా నీట్గా కామెంట్ చేసి అయితే మెన్షన్ చేసి అయితే పెట్టున్నారు. నేను వాళ్ళు చెప్పినట్టే ప్యాక్ చేసి అయితే మీకు చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. నాకు తెలిసినంత వరకు అయితే ఇలా వీళ్ళు చెప్పినట్టు ప్యాక్ చేయడం అయితే చాలా మందికి తెలిసే ఉంటుంది. అందుకనేసి ఈ వీడియో కూడా పెట్టాలా అనేసి అయితే అడగొద్దు, చాలా రోజుల నుండి రిక్వెస్ట్ చేస్తున్నారు అనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడైతే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో కింద ఖచ్చితంగా అయితే కామెంట్ చేస్తున్నారు, కామెంట్ కూడా చాలా రిక్వెస్ట్గా అయితే చేస్తున్నారు. అందుకే ఈ వీడియో అయితే ఈరోజు అయితే చేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు కూడా ఎలాంటి వీడియోలు కావాలో, ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉండే వీడియోస్ కావాలి అంటే నీట్గా మెన్షన్ చేసి అయితే కామెంట్ చేయండి, నాకు వీలైతే చేస్తాను. ఇంకా వాళ్ళు అడిగినట్టు ఎలా ప్యాక్ చేసి చేయాలో చూపిస్తాను పదండి. నాకు తెలిసి ఇదైతే చాలా మందికి తెలిసే ఉంటుంది, తిట్టుకోకండి. పదండి ఎలా ప్యాక్ చేయాలో చూపిస్తాను.
వీడియో అయితే నేను బయటే తీస్తున్నానండి, ఎందుకంటే ఇంట్లో కొద్దిగా చీకటిగా ఉండి క్లారిటీగా వీడియో అయితే రావటం లేదు. బయట అయితే క్లియర్గా క్లారిటీగా వస్తుందని బయటే తీస్తున్నాను. ఇంకా నేను ఈ బట్టలు మూట కట్టుకోవడానికి ఒక దుప్పటి అయితే తీసుకున్నాను. మీరు దుప్పటి కానీ చీర కానీ తీసుకోవచ్చు. చీర అయినా దుప్పటైనా తీసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా నాలుగు పక్షాలుగా వచ్చే విధంగా అయితే నీట్గా మడత పెట్టుకోవాలి. దాని తర్వాత ఆ దుప్పటిని మంచం మీద పరుచుకొని ఆ దుప్పటి మధ్యలో ఇక్కడ నేను చూపించిన విధంగా మడత పెట్టుకున్న బట్టలు అయితే పెట్టుకోవాలి. ఖచ్చితంగా మడత పెట్టిన బట్టలే పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం సర్దుకునేటప్పుడు బట్టలు అయితే మళ్ళీ తీరిగ్గా మడత పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇంకా నలగవు, ముడతలు ఇవి పడకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి ఇస్త్రీ చేసిన బట్టల్లాగా. అందుకని మడత పెట్టే బట్టలు అయితే మూట కట్టుకోండి. దాని తర్వాత ఈ ఈ దుప్పటికి నాలుగు పక్షాల్లో మూలలు ఉంటాయి కదా, ఆ మూలల నుండి ఆపోజిట్ ఆపోజిట్గా గుడ్డ తీసుకొని అయితే ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే గట్టిగా కట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఆపోజిట్ ఆపోజిట్ మూలల నుండి గుడ్డ అయితే తీసుకొని గట్టిగా కట్టుకుంటున్నాను. రెండు పక్కల కూడా సేమ్ ప్రాసెస్ మీద కట్టుకుంటే మనకి బట్టలు నలగకుండా మనం ఇల్లంతా సర్దుకొని బట్టలు సర్దుకునేంత వరకు కూడా నీట్గా ఉంటాయి.
అందరి బట్టలు ఒకే దాంట్లో మూట కట్టకుండా ఎవరి బట్టలు వాళ్ళవేని సపరేట్ సపరేట్గా మూట కట్టుకుంటే మనం మళ్ళీ సర్దుకునేటప్పుడు చాలా ఈజీగా సర్దుకోవచ్చు.
అదనమాట. ఈ వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఈ వీడియో చేయమని చాలాసార్లు అడిగింది ఎవరో కానీ వాళ్ళకైతే చాలా చాలా సారీ అండి, మీ చేత అన్నిసార్లు అడిగించుకున్నందుకు. ఎందుకంటే ఈ వీడియో చాలామందికి తెలిసే ఉంటుంది, నెగిటివ్గా కూడా స్ప్రెడ్ అయ్యి నెగిటివ్ కామెంట్స్ వస్తాయనేసి నేను ఈ వీడియో అయితే చేయలేదు. అంతేనే మీ చేత ఇన్నిసార్లు అడిగించుకోవాలని కాదు, చాలా చాలా సారీ. మొత్తానికి అయితే వీడియో పెట్టాను, నచ్చింటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.